వన్ ఇయర్ అయింది ఎలక్షన్ గెలిచి కూడా మేము గెలిచి కూడా వన్ ఇయర్ అయింది ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఒక రైతులే కానీ ఒక పిలిచి దారులే కానీ ఇలా పిలిచిన దారులకు నాలుగు రూపాయలు ఇస్తామని చెప్పి వంద రోజుల్లో ఇలా పిలిచిన దారులకు మనం మోసం చేసే ప్రయత్నం చేశాం అది కూడా జనవరిలో ఇవ్వలేదు పింఛులు ఆగస్టులో కూడా పిలిచిండి సుమారుగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇలా ప్రజలకు వచ్చే హక్కును దాన్ని మీరు ఇవ్వలేకుండా నిరుపేదలు ఉన్నటువంటి కూడా వేగొట్టే ప్రయత్నం చేశారు అదేవిధంగా రైతులకు రైతు బంధు నాటేసేటప్పుడు ఇచ్చేటప్పుడు రైతు బంధు కూడా ఈ ఈరోజు రైతు బంధు ఇవ్వకుండా వన్ ఇయర్ అయిపోయింది పని చేసుకుంటా మనమేమో మన సంక్రాంతి తర్వాత ఇస్తుందంటే ప్రయత్నం రైతు రుణమాఫీ అది సుమారుగా ముప్పై నలభై వేల కోట్ల రూపాయలు అని చెప్పి ఏడు వేల వందల కోట్లకి పరిమితం చేసి అది కూడా ప్రజల మోసంగా ప్రయత్నం చేశారు అందుకుంచే ప్రజలందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చారు ఏదైతే టీఆర్ఎస్ పార్టీ నుంచి కొంతమంది ఎలక్షన్ల ముందు కానీ ఎలక్షన్ తర్వాత పోయినటువంటి వాళ్ళు కూడా ఈరోజు అయ్యి ఆ రోజున కేసీఆర్ నాయకత్వంలోనూ కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా కుండపోచమ్మ కానీ మల్లన్న సాగర్ ద్వారా బ్రహ్మాండమైనటువంటి వాతావరణం వచ్చి హైదరాబాద్ నగరానికి నీళ్ళు వచ్చినని చెప్పి ఇలా ప్రజలు ఎంతో ఉన్నారు నేను ఉన్న కొన్ని హాస్పిటల్ పోతే ఒక్క దగ్గర కూడా కనీసం కూలీ లేనటువంటి పరిస్థితి నాకు చూశారు ఈ ఈరోజు శ్రీకాంత్ దస్మంటు వారు ఉగడ్పల్లి డివిజన్ కు సంబంధించినటువంటి అధ్యక్షుడు సెట్లింగంపల్లికి సంబంధించిన అధ్యక్షుడు లక్ష్మీనారాయణ కానీ అలా ఆధ్వర్యంలో ఈ రోజు యాభై ఆరు మంది మళ్ళీ తిరిగి మేము టీఆర్ఎస్ పార్టీతో అభివృద్ధి జరుగుతుంది సాధ్యమైతుంది అన్నటువంటి ఆలోచనతోనే మా పార్టీ రావడం అనేది స్వాగతం వస్తూ ఉన్నాం ప్రజల పక్షాన టీఆర్ఎస్ పార్టీ ఎప్పటికి ఉంటుంది ప్రజల పక్షాన నిలబడుతుంది అన్ని వర్గాలను కాపాడుకునే ప్రయత్నం చేస్తాం నిన్ననే నైన్ బ్రాహ్మణులు వాళ్ళు పాపం హైదరాబాద్ దాంట్లో షాపులు పెట్టుకుంటే వాళ్ళకు మేము ముఖ్యమంత్రి దృష్టికి నేనే తీసుకెళ్ళే టైంలో కేసీఆర్ తీసుకెళ్ళి వాళ్ళు కనీసం కరెంటు కట్టలేటువంటి పరిస్థితులు ఉన్నారు అని చెప్పితే ఆ రోజు ఎమ్మెల్యే జైవో ఇచ్చి ఒక రూపాయి లేకుండా వాళ్ళు ఫ్రీ కరెంట్ ఇస్తారు వాళ్ళకి కూడా ఫ్రీ కరెంట్ ఎత్తేసి వాళ్ళు సుమారుగా అయితే వాళ్ళు ముప్పై నలభై వేల మంది వచ్చే అవకాశాలు ఇచ్చి అందుకే నిన్న మూడు నుంచి నాలుగు వేల మంది నిన్న వాళ్ళు ధర్నా చేసి దినస తెలిసే కార్యక్రమం ఇస్తారు ఈ రకమైనటువంటి దినస కార్యక్రమం జరుగుతూ ఉంటే ఈ పండుగ వాతావరణం అని చెప్పి మేము పండుగలు చేశాం ఎన్ని వేల కోట్లు వంద వేల కోట్లు అని చెప్పి మేము మేము ఇనాగ్రేషన్ చేసి మేము ఫోన్ చేసి మళ్ళా దాన్ని నేను ఇనాగ్రేషన్ చేయడం అనేది బాధ కలిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ప్రజల పక్షాన ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం